గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామానికి సరైన రహదారి లేక ఎంతో కాలం నుండి ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని, వర్షాకాలం వస్తే సమస్య మరింత తీవ్రతరం అవుతుందని గ్రామ ప్రజలు వాపోతున్నారు. కానుమోలు ఎంఎన్కే రోడ్డు నుండి అప్పారావుపేట గ్రామానికి వచ్చే రహదారి గుంతలమయంగా ప్రమాదకరంగా ఉండటంతో ఇదే విషయాన్ని గ్రామానికి చెందిన పరుచూరి రామకృష్ణ ఇటీవల కాలంలోనే ఒక ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఆయన రహదారి పనులు తక్షణమే స్పందించి శంకుస్థాపన చేశారు. అనంతరం ఈ రోడ్డు పనులు ఒక కాంట్రాక్టర్ అప్పచెప్పగా కాంట్రాక్టర్ కంకర మెటల్ పోసి వదిలేశారని పరుచూరి రామకృష్ణ మీడియా ముందు తెలిపారు. ఇదే విషయాన్ని బాపులపాడు గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్న ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి సమస్య తీసుకువెళ్లామని, త్వరగా ఈ రహదారి పనులు పూర్తి చేయాలని గ్రామ ప్రజల తరపు నుండి కోరుతున్నానని అన్నారు.